హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. పిల్లలు ఏంటని చూస్తున్నారా? పిల్లలైతే ఈరోజు మా చిన్న బాబు హర్షవర్ధన్ అయితే పుట్టినరోజు అండి. అందుకనేసి వాళ్ళ ఫ్రెండ్స్ని ఇంకా సండే స్కూల్ పిల్లల్ని అయితే పిలిచారు. ఇంకా సండే స్కూల్ పిల్లలను ఫ్రెండ్స్ అయితే వచ్చారండి. వచ్చి అయితే ఇలాగ సెలబ్రేషన్ అయితే చేసుకున్నాడు మా చిన్న అబ్బాయి. వాడు మా పెద్ద అబ్బాయి అండి. బర్త్డే అయితే జరుగుతుంది చూడండి.
నీ సన్నిధిలోనే ఉంటానయ్యా.
కూర్చో.
సంపూర్ణ సంతోషం ఆరాధించుకునే
చైరలో
నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం ఆరాధించుకునే కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకు, బాధల నుండి బ్రతికించుటకు, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకు, బాధల నుండి బ్రతికించుటకు, నీవే రాకపోతే నేనేమైపోదు. నీవే రాకపోతే
బాలికలు ఉన్నారు, అవును కదా? మీరందరూ ఏ మార్గంలో నడవాలి అని దేవుని వాక్యం చెప్తుంది? మంచి మార్గంలో, దేవుని మార్గంలో నడవాలి. హల్లెలూయా. ఏ మార్గంలో నడవాలి? మంచి మార్గంలో నడవాలి. తల్లిదండ్రులు దేవుడు ఏం చెప్తున్నాడంటే, బాలుడు నడవలసిన త్రోవను ఉన్నాడు కాబట్టి గొప్ప ప్రవక్తగా దేవుడు ఆశీర్వదించాడు. ఈరోజు పిల్లలకు వచ్చిన పిల్లలైనా, పుట్టినరోజు చేసుకున్న కుమారుడైనా ఆశీర్వదించబడాలి, దీవించబడాలంటే ఒకటే ఒక మార్గం. ఏట మార్గం?
దేవుని మార్గం.
దేవుని మార్గం, వాక్యమనే మార్గంలో నడవాలి. ఈ వాక్యమనే మార్గంలో నడిచిన పిల్లలు ఎలా ఉంటారంటే ఒక ప్రత్యేకమైన జీవితాన్ని కలిగి ఉంటారు. ఒక ప్రత్యేక హల్లెలూయా, హల్లెలూయా.
యేసయ్యా, నీ కుమారుని మీరు దీవించండి ప్రభువా. అయా, నీ కుమారుని మీరు ఆశీర్వదించండి ప్రభువా. అయా, నీ దయలో నీ కృపలో బిడ్డ వర్ధిల్లటానికి సహాయం చేయండి ప్రభువా. యేసయ్యా, మనుషుల దయందును నీ దయందును కుమారుడు వర్ధిల్లటానికి సహాయం చేయండి అయ్యా. తల్లిదండ్రులకు లోబడి నీ మార్గంలో నడవడానికి సహాయం చేయండి ప్రభువా. నీ కృపలో నీ దయలో కుమారుడు వర్ధిల్లాలి ప్రభువా. అయా, రాబోయే
ఒరే బాబా, ఆగరా బాబా, నన్ను ఒకసారి ఆగు.
నాన్న కాదు, తమ్ముడు.
ఎలా వచ్చేసింది అన్నట్టు.
అది పక్కన పడకూడదు.
ప్రైజీ. ఏ చంటి ఫోటోలు తీ.
పట్టుకోండి, మీరు కూడా పట్టుకోండి,
అలానే కట్ చేయించేస్తున్నాడు.
పట్టుకోండి, మీరు కూడా పట్టుకోండి,
డాడీ కొట్టుకోడా, నువ్వు కొట్టుకోడా అంట.
పట్టుకోరా. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధ నామములో కేక్ కటింగ్ చేస్తున్నాం తండ్రి.
కుమారుని యొక్క ఆమేన్.
మా చెల్లితో కూడా పెట్టచ్చు.
ఫోటో తీసారా?
అది తీసిన ఫోటో.
ఫోటోలు వీడియో
పట్టుకున్నాను,
అరే పండు.
మా చెల్లితో కూడా పెట్టచ్చండి.
పట్టుకోరా, పట్టుకోరా. ఇప్పుడు పట్టుకోవడం రాదు.
అలా నేను కేసు అవుతుందండి.
లాగేస్తాడు రోడ్లో.
చిన్న ప్యాకెట్ పట్టుకున్నాను.
కాదండి, అలా అన్యాయం కేసు అవుతుందండి.
అని కేక్ పెట్టు,
ఏంటి మా అన్నీ ఏంటి
అన్ని కేకే.
అని కేక్ పెట్టు.
తినిపిస్తున్నారు సత్తా అయితే అని
వెరీ గుడ్.
అలాగే అలాగే అకాలం చూడు కూడా
అదిగో అదిగో ప్రైజ్ తల్లి.
ఇటు ఇటు తీసుకున్నాను, నోట్లో తీసుకున్నాను.
వెరీ గుడ్. అదిగో.
God bless you. Bye bye. మీరు కూడా పెట్టండి.
Thanks చెప్పడానికి కూడా నోట్లో పెట్టేస్తారు. ఇంకేం చెప్తారు?
మళ్ళీ చేయగలుగుతుంది నాకు పైకి జారిపోతుంది.
ఇదినా
చిన్న మొక్క చాలు, చిన్న పండు, చిన్న మొక్క చాలు.
చాలు
కొంచెం కొంచెం పెట్టండి.
ప్రియాంక
మీరు ఎట్టండి అక్క,
మీరు పెట్టండి,
నల్లితా నువ్వు కూడా
మీరు ఎట్టండి
మీరు పెట్టండి,
రాయ్ రాయ్
ముందు, మీరు ఎట్టండి అక్క,
రండి రండి రండి.
మీరు పెట్టండి, మీరు పెట్టారు.
పెడతండి. మీరు ఎట్టండి.
అయ్యో, వాళ్ళ అమ్మ కేక్ కదా.
అరే తీసుకెళ్ళి మీ అమ్మనే.
అమ్మ పెట్టాలి ఫస్ట్, మనం ఎప్పుడైనా పెట్టుకోవచ్చు.
ముందు మీరు పెట్టండి అమ్మ, తర్వాత అందరూ పెట్టారు.
కేక్ పెట్టవన్నకే.
మీరు ముగ్గురు రండి, పెద్దలాగా మీరు రా నల్లి.
పెట్టి.
దా నల్లి.
చెప్పమ్మా నువ్వు.
తమ్ముడు ఇటు.
అబ్బా, నేను ఎప్పుడు తినలేదు మరి అంత భారీగా చెప్తున్నాను.
హ్యాపీ బర్త్డే.
ప్రైజ్.